హాయ్ అండి, నేను మీ రమాని mudra Fashion Studio నుంచి. మనకి forty five days beginners class అయితే ఆల్రెడీ చాలా బ్యాచెస్ రన్ అయ్యాయండి. ఇప్పుడు న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. మీరు కనుక ఇంట్రెస్ట్ ఉండి మన ఈ ఫార్టీ ఫైవ్ డేస్ కోర్స్లో జాయిన్ అయ్యి పర్ఫెక్ట్గా వచ్చేలాగా నేర్చుకోవాలి అనుకున్నట్లయితే మీరు కూడా మన ఈ న్యూ బ్యాచ్కి జాయిన్ అవ్వచ్చు. మన ఈ forty five days beginners course ఎలా జరుగుతుంది అనే డీటెయిల్స్ అయితే ఇప్పుడు తెలుసుకుందాము. మన ఈ కోర్స్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ డేస్ క్లాసెస్, అంటే ఎగ్జాక్ట్గా ఫార్టీ ఫైవ్ క్లాసెస్ ఉంటాయి. దీనిలో వచ్చేసి ఫస్ట్ బిగినర్స్ నుంచి స్టార్ట్ అవుతుందండి. అంటే బేసిక్గా హెమ్మింగ్స్, స్టిచ్ లైన్స్ ఎలా వెయ్యాలి అన్న దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ వచ్చేసి బ్లౌజెస్ ఇస్తాము. అంటే దీనిలో వచ్చేసి మనకి మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, బ్లౌజ్లో అవ్వచ్చు, బాడీ మెజర్మెంట్స్ అవ్వచ్చు. బ్లౌజ్ మొత్తం కటింగ్, స్టిచ్చింగ్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత one or two days practice కోసం టైం ఉంటుంది. ఈ టైం గ్యాప్లో మీరు ఇంకొంచెం ప్రాక్టీస్ చేయడానికి వీలుగా ఉంటుంది. ప్లెయిన్ బ్లౌజ్ అయిపోయిన తర్వాత లైనింగ్ బ్లౌజ్ స్టార్ట్ చేస్తాము. లైనింగ్ బ్లౌజ్ కూడా క్లియర్గా వచ్చిన తర్వాత డ్రెస్ స్టార్ట్ అవుతుంది. Punjabi dress basic model top bottom ఇస్తామన్నమాట. ఈ టాప్ బాటమ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత చిన్న పిల్లలది లెహెంగా బ్లౌజ్ ఉంటుంది. ఈ లెహెంగా బ్లౌజ్ ఇస్తాము. ఇది మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనకి ఫస్ట్ ఏదైతే స్టార్టింగ్ బ్లౌజ్ ఇచ్చామో బ్లౌజ్కి సంబంధించిన normal piping, thread piping, patch neck designs, ఇలాగ మొత్తం neck shapes, thread piping, normal piping ఇవన్నీ వస్తాయి. ఇదే అయిపోయిన తర్వాత ఇప్పుడు మనకి ప్రజెంట్లో ప్రతి ఒక్కరు యూజ్ చేసే లాంగ్ ఫ్రాక్. లాంగ్ ఫ్రాక్ వచ్చేసి పెద్దవాళ్ళకి ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్చింగ్ చేయాలి అనేది వస్తుంది. నేను ఇచ్చిన మొత్తం ఈ సైజెస్ మొత్తం మీరు ప్రాక్టీస్ చేస్తే చిన్న పిల్లలకి కూడా లాంగ్ ఫ్రాక్ చాలా ఈజీగా చేసేసేయచ్చు. లాంగ్ ఫ్రాక్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి ఈ మొత్తం అంతా కోర్సు లాస్ట్కి వచ్చేటప్పటికి ఫస్టే మీరు blouse, plain blouse, lining blouse చేసి ఉంటారు కాబట్టి ఈ గ్యాప్లో మీకు ఇంకొంచెం ప్రాక్టీస్ అవుతుంది. నెక్స్ట్ మళ్ళీ మనకి బ్లౌజెస్ కంటిన్యూ అవుతాయి. Next prince cut, boat neck, collar neck blouses ఇస్తాము. ఇవి మొత్తం ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత లాస్ట్లో మనకి Nighty వస్తుంది. ఇలాగా మొత్తం క్లాస్ లైన్ వైజ్గా వస్తుంది. ఇప్పుడు నేను ఇచ్చిన ప్రతి మోడల్స్ కూడా ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్చింగ్ చేయాలి, మీరు ఏ సైజ్కైనా సెట్ అయ్యేలాగా ఎలా చేయొచ్చు అనేది వస్తుంది. ప్రతి ఒక్క మోడల్కి కూడా మోడల్ మొత్తం ప్రాక్టీస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వన్ డే గ్యాప్ వస్తుంది కాబట్టి ఈ గ్యాప్లో మీరు ఇంకొకసారి రిపీటెడ్గా ప్రాక్టీస్ చేయడానికి అవుతుంది. అలానే మన ఈ క్లాస్ స్టార్ట్ అయ్యేటప్పుడు మొత్తం ఫార్టీ ఫైవ్ డేస్ కోర్సుకి సంబంధించిన మెటీరియల్స్ ఏం కావాలి, టూల్స్ ఎలా తీసుకోవాలి, క్లాస్ ఎలా వస్తుంది, మీరు ఎలా ప్రాక్టీస్ చేయాలి, డౌట్స్ వస్తే ఎలా, ఈ మొత్తం డీటెయిల్స్ అన్నీ ఫస్ట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ నుంచి మన క్లాసులు అయితే స్టార్ట్ అవుతాయండి. మనకి ఈ మంత్ అంటే July twenty eighth నుంచి న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ట్వంటీ సెవెంత్ వరకు ఎన్రోల్ చేసుకోవడానికి ఉంటుంది. మీరు కనుక ఇంట్లోనే కూర్చొని మీకు కుదిరిన టైంలో ప్రాక్టీస్ చేస్తూ పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ నేర్చుకోవాలి అనుకున్నట్లయితే మన Mudra fashion studio app install చేసుకొని దానిలో ఫార్టీ ఫైవ్ డేస్ బిగినర్స్ కోర్స్కి ఎన్రోల్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద నంబర్ ప్రొవైడ్ చేస్తాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.